అప్పుడు జగన్ కోసం వాలంటీర్లు రాజీనామా చేశారు. ఇప్పుడు మీ భవిష్యత్తు కోసం మళ్ళీ అదే వాలంటీర్ జాబ్కు మీకు కావాలి అంటున్నారు. కనుక ముందు మీ వాలంటీర్స్ జాబ్ని మీకు లేకుండా ఎవరు రాజీనామా మీ చేత బలవంతంగా చేయించారో ముందు వాళ్లపైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి కేసు పెట్టండి, అప్పుడు నన్ను కలవండి అని మంత్రి అచ్చెన్నాయుడు కలిసిన వాలంటీర్స్కి సమాధానం చెప్పారు. కనుక మీ తక్షణ కార్యక్రమం పోలీస్ స్టేషన్కి వెళ్లి మీ చేత రాజీనామా చేయించిన వ్యక్తిపై కేసు పెట్టండి అని అన్నారు.
మీకు ఎవరు రాజీనామా చేయించమన్నారో వాళ్ళందరి మీద మీ స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి. తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. ఇది మీకు స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు వాళ్ళ పేర్లు మొహమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరుతో మీరు కంప్లైంట్లు ఇవ్వండి. ఇంటికి వచ్చేలా అల్లరి పెట్టి చేయించారు. తర్వాత నా దగ్గర కలవండి.
Okay, thanks.